Hello, welcome to our channel Neelaveni Vlogs. నమస్తే అండి, నేను మీ నీలవేణిని. ఈరోజు మన వీడియో వచ్చి ప్లాంట్స్ సంబంధించిందండి. ఇది మా ఇంటికి బయట ఉంటాయండి ఈ ప్లాంట్స్ అన్నీ. కలబంద, ఈ ఇప్పుడు పూలు పూసింది, దానిమ్మ, ఇంకా 4-5 క్రోటన్ మొక్కలు ఉంటాయండి. లిల్లీలు అన్ని వెరైటీస్ బయటే పెట్టానండి ప్లేస్ లేక. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ మొగ్గలు అన్నీ. ఇది మదర్ ఆఫ్ థౌజండ్ ప్లాంట్ అండి. ఇది విషయం తర్వాత చూద్దాం. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో ఈ పిలకలు. ఇవన్నీ ప్లాంట్స్ అవుతాయండి, అంచులమ్మట ఉన్నాయి. దీని విషయం నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. నేను చెప్పిన ప్లాంట్ ఇదండి, ఫ్లవరు గ్రామ్ఫోన్ లిల్లీ అంటారండి. ఈ ప్లాంట్ మేము చిన్నపిల్లల నుంచి మా ఇంట్లో ఉంటుందండి. చూసారా ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో. ఇవి 4-5 రోజులైనా కూడా ఏం వాడిపోవండి. ఇవన్నీ ఒక రోజు విచ్చుకునేవి కాదు. అయినా చూడండి చెట్టుకి ఎంత నిండుగాను వాడిపోకుండా ఉన్నాయో. మనం కోసినా కూడా 2 డేస్ ఉంటాయండి. వీటిని హార్వెస్ట్ చేసుకుందాము. మా అమ్మాయి కోస్తుందన్నమాట. ఇవి దేవుడికి పెట్టినా కూడా 2-3 డేస్ వాడిపోకుండా అట్లానే ఉన్నాయండి. అదే మందారాలు అయితే తొందరగా వాడిపోతాయి. ఇవి మే నెలలో మాత్రమే పూస్తాయండి. అందుకే వీటిని May flowers అని కూడా అనొచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉన్నాయో. Please subscribe. Thank you for watching.